సత్యంతో ఇంకా భారతమ్మ కావేరి గురించి, కావేరిని కాపాడింది బాలరాజు అని చెప్పని అంత మొత్తం చెప్పిన తర్వాత ఇంకా సత్యం అయితే నువ్వు ఇన్ని రోజులకైనా నువ్వు మారేవురా, నాకు అది చాలు అని చెప్పంటే ఇంకా బాలరాజు అయితే మాత్రం నీకు కావేరి ఉష కాదని చెప్పని తెలిసింది కదా, ఈ విషయం నేనే ఇదంతా చేస్తున్నానని కావేరికి మాత్రం చెప్పొద్దు సత్యం బాబు, అప్పుడు ఇంకా తను నా మీద కోపంతో అయినా నేనే కావేరిని అని చెప్పని బయట పడిపోతుంది అని చెప్పి అనడంతో సరే నేనైతే చెప్పను లేరా, నా చెల్లెల్ని కాపాడు, నాకు అది చాలు అని చెప్పనుకుంటారు. అయితే నీకు ఒక ముఖ్య విషయం, ఇప్పుడు ఆ దేవా వల్ల అటు కావేరికి ఇటు చిన్నికి ఇద్దరికి ప్రమాదం ఉంది, ఎలా అయినా కాపాడుకోవాలి వాళ్ళిద్దరినీ, పూర్తి ఆధారాలతో దేవాన్ని నేను జైలుకు పోలీసులకు పట్టించేంత వరకు కావేరిని కాపాడుకుంటూ ఉండాలి, పూర్తి నిర్దోషిగా తెలిసిన తర్వాతే మనం కావేరిని చెప్పాలి అని అయితే ఇంకా బాలరాజు అయితే అంటాడు. ఇంకా దానికి సత్యం కూడా అయితే ఇంకా నీకు నేను తోడుగా ఉంటాను రా అని చెప్పని అనేటప్పటికీ ఇంకా ఇద్దరు అయితే ఇంకా ఒకటైపోతారు ఇంకా కావేరి విషయంలో. అప్పుడు ఇంక సత్యం అయితే చాలా సంతోషంగా నా చెల్లెల జీవితంలో ఇప్పుడు మంచి జరగబోతుంది అని చెప్పని అనుకొని ఇంటికి వస్తూ ఉంటే ఇంకా కావేరి అయితే ఈ టైంలో అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడని చెప్పని వస్తుంది. వచ్చి అప్పుడు ఇంకా తనకి కాలు స్లిప్ అయ్యి పడిపోతుంటే అమ్మ జాగ్రత్తగా వెళ్ళాలి కదమ్మా అని చెప్పనని అంటాడు. ఇంకా సరళ అయితే వీళ్ళిద్దరిని ఇలా చూసి ఏంటయ్యా కాలు బెనికిన దానికే నువ్వు చెల్లెలు కానీ చెల్లెలతో ఇలా మాట్లాడుతున్నావా అని చెప్పని అంటుంది. రామ్మ నీకు కాలు నడవలేకపోతున్నావు కదా, నీకు కాలు మసాజ్ చేస్తాను రా అని చెప్పనంటే ఇంకా లోహిత అయితే చూసావా అన్నయ్య, చెల్లెలు కానీ చెల్లెలకే నాన్న ఎలా చేస్తున్నాడో, నీ చెల్లెల్ని ఒక్కరోజున నన్ను పట్టించుకున్నావారా నువ్వు అంటే అప్పుడు ఇంకా లోహితనైతే తోసేసి చందు రా నీకు కూడా కాలు మసాజ్ చేస్తాను అని చెప్పని అంటాడు. అప్పుడు ఇంక అందరూ అయితే నవ్వుకుంటూ ఉంటే ఇంకా లోహిత అయితే లోహిత నీకు కాలు మసాజ్ చేసి నాకు నీరసం వచ్చేలా ఉంది అని చెప్పని అనుకుంటాడు. ఇంకా సత్యం అయితే మాత్రం తన చెల్లెలి జీవితానికి ఇంకా ఏ బెరద లేదు, బాలరాజు కూడా మారిపోయాడు, ఇంకా అసలు దోషుల్ని కానీ పట్టి చేస్తే నా చెల్లెలు నా మేనకోడలు నా కళ్ళెదుటే సంతోషంగా తిరుగుతూ ఉంటే ఉండాలి, అదొక్కటే నా కోరిక అని చెప్పని అంటాడు. కానీ కావేరికి అయితే మాత్రం అన్నయ్య నీ దగ్గర నేను నిజం దాచిపెట్టి నేను మోసం చేస్తున్నాను, నన్ను క్షమించు అని చెప్పని తనైతే బాధపడుతూ ఉంటుంది. కానీ సత్యం అయితే నువ్వు నా కావేరివి అని చెప్పని తెలిసిన తర్వాత మాత్రం నేను నిన్ను చూడకుండా ఉండలేకుండా ఉన్నానమ్మా, అయినా ఈ ఒకందుకు కూడా అది కూడా మంచిదే అయ్యింది, అలా అయినా బాలరాజుల మార్పు వచ్చింది, ఇంకా నీవు నీ కాపురం చాలా సంతోషంగా ఉంటావు అని చెప్పని తను అనుకుంటూ ఉంటే చిన్ని అయితే మా మామయ్యకి తెలిసి అమ్మతో ఇలా చేస్తున్నాడా లేక తెలియక ఇలా చేస్తున్నాడా, ఒకవేళ రేపు తెలిసి నేను నిజం చెప్పలేదని మామయ్య చూడు చిన్ని నువ్వు నిజం చెప్పకుండా అంటే నేను పరాయి వాడిని అనుకునే కదా మీరంతా చేశారని చెప్పని మామయ్య ఎక్కడ బాధపడతాడో నిజం చెప్పేసేదా మామయ్యకి అని చెప్పని తను అనుకుంటూ ఉంటుంది. కావేరి అయితే మాత్రం తను నాకు అన్నయ్య అని చెప్పనని తను నన్ను నా గురించి తెలుసుకొని ఇలా చేస్తున్నాడా లేదంటే నేను కావేరి రూపంలో ఉన్నానని ఇలా చేస్తున్నాడా అని చెప్పని తను